అవునండి, టైం వచ్చేసి 3:30 మధ్యలో అవుతుంది. సాహస్ ఏమో ఈరోజు స్కూల్కి వెళ్ళలేదు. సాహస్మా హాయ్ చెప్పమా. Hi friends. Sahas మెల్లో ఇది ఏంది అనుకుంటున్నారండి, ఇంక ఇది వచ్చేసి సాహస్కి అయితే వీటి చంప అనేది వాసిందండి, అంటే చంపలాపు వచ్చేసింది. ఇంకా పల్లెలో పిల్లలందరికీ చంపలాపలు అండి. ఇంకైతే చంపలాపు వచ్చినా కానీ స్కూల్కి పంపించారు వాళ్ళ అమ్మోళ్ళు. ఇంకా స్కూల్కి పంపించలేక ఇంకా పిల్లలు పిల్లలు తాగితే చెంపలాపు వచ్చింది కదండి. ఇంకా వాళ్ళు స్కూల్కి అలా వాళ్ళ అమ్మోళ్ళు అలా స్కూల్కి పంపించలేక అందులో సాహస్ కూడా తగిలేడు వాళ్ళని, స్కూల్కి వెళ్ళాడు. ఇంకా అదే కాకుండా పల్లెలో పిల్లల మొత్తానికి ఇంకా చెంపలాపోయాను. సాహస్కి అయితే ముందు జలుబు చేసింది, తర్వాత జ్వరం వచ్చింది, జ్వరంలో ఇంక చెంపలాపు వచ్చిందండి. ఇదేంది మా ఏందంటే మా అమ్మాయ కొట్టిందని చెబుతున్నాడు. అది పడుతుందా అందుకని చెప్పేసి సాహస్ అయితే స్కూల్లో పంపించలేదండి. ఇంక సాహస్ మళ్ళీ పక్కన పిల్లల కాడ పోతే పక్కన పిల్లలకు కూడా వచ్చిందని చెప్పేసి నా భయంతో నేను స్కూల్కి పంపించలేదు. ఇంకా ఐసాకో ఏందో రాస్తారు కదండి, ఇంకా అదైతే సాయంత్రం బావ కానీ మాయ కానీ ఎవరో ఒకరు తీసుకొస్తామన్నారు. ఇప్పుడు దాకా వాళ్ళిద్దరితో నాకు మామూలు తలకాయ నొప్పి లేదండి. రోజు సాహసు స్కూల్కి వెళ్తే సుహాసిని నిద్రపుచ్చేసి ఇంకా టయానికి చేసుకునేదాన్ని. ఈరోజు ఇద్దరు ఆడుకుంటూ నిద్రే పోలేదండి. ఎప్పుడో 2ంటికి మొదలు పెట్టుకునేదాన్ని చట్నీ చేయటం అవి ఇవి చేయడం అయితే. వీళ్ళిద్దరు పిల్లలతో అయితే అస్సలు కుదరలేదు. అదే కాకుండా నాకైతే బాగా హెడేక్గా ఉంది. సాహస్ అయితే ఎంత నిద్రపుచ్చినా కానీ నిద్రపోవట్లేదు, రోజు ఆడుకునే పిల్లడు కదా. సుహాసిని ఇప్పుడు దాకా పాలిచ్చి నిద్రపుచ్చేసాను, ఎట్లా పనుకుంది. ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవి మొత్తం అయితే కట్ చేస్తున్నాను, ఇంకా పునుగులు గారెలు చేయడానికి అయితే. ఇంకా అలానే ఇంకా చట్నీ కూడా పోయినేసానండి. చట్నీ ఎలా చేస్తా అనేది మీకు ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. సగం పూట అయితే ఉడకబెట్టేసాను, చూసేద్దాం పదండి. బాయ్ చెప్పు, లైక్ కొట్టు, లైక్. సరేనండి, చట్నీలోకి అయితే మొత్తం ఉడకబెట్టేసాను. చట్నీలోకి టమాటా, చున్నుల్లిపాయి అలానే ఎండుమిరపకాయలు వేసి ఉడకబెట్టానండి. ఇంకా అవైతే బాగా ఉడుకుతాను, సిమ్లోనే పెట్టేసి ఉడకబెడుతున్నాను. ఇంకా అయితే బాగా ఉడికిన తర్వాత ఇంకా మిక్సీ పట్టేసుకోవటమే. అందులో పల్లీలు కూడా వేయించాను, ఇంక కూడా పొట్టు తీసేసి చట్నీ మిక్సీ పట్టేసుకోవటమేనండి. సాహస్ అయితే స్కూల్కి వెళ్ళిపోయలేక ఇప్పుడేనండి వాళ్ళ మేడం అటు ఇంకా ఇంటికి వెళ్ళిపోతూ ఏం సాహస్ స్కూల్కి రాలేదని అడుగుతుంది. మా అబ్బాయి ఉందా ఉందా అని బొగ్గులు చూపిస్తున్నాడు. నేను చెప్పాను ఇటు సంగతి మేడం, ఇంకా అందుకే పిల్లలు ఉండారని పంపించలేదు అని చెప్పేసాను. త్వర త్వరగా అయితే చట్నీ అనేది మిక్సీ పట్టేసుకొని పునుగులు గారెల ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. ఇంకా మళ్ళీ యథావిధిగా ఇంక ఇంట్లో పని మొత్తం చేసేసుకోవాలండి. బావేమో పనికి వెళ్ళాడు, బావ వచ్చేలకి 5:30 అయింది, ఇప్పుడు 3:30 అయింది కదా. త్వర త్వరగా చేసేసుకొని ఇంకా 5:00కల్లా మనం అక్కడికి వెళ్ళిపోదాం.
ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను కదండి. ఇంకా అలానే గారెల పిండి అయితే ఇంక ఇది వచ్చేసి ఇంకా గారెల పిండి అయితే మొత్తం వేసుకుని కలుపుకోవాలి. కొంచెం వంట సోడా అలానే సాల్ట్ వేసుకొని కలుపుకుందాం. సాల్ట్ వేసుకుందాం అండి. సాల్ట్ వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇంకా అన్నీ రెడీలో పెట్టేసుకొని ఇంకా అదే ఇంకా చట్నీ ఇది కూడా అవుతూ ఉంది కదా, మిక్సీ పట్టేసుకుంటాను. అవి అయితే బాగా చల్లారిన తర్వాత అయితే ఇంకా టీ కూడా డికాషన్ పెట్టేసుకుందాం అండి. మాటల్లో బావ కూడా వచ్చాడండి పని నుంచి అయితే. చట్నీకి అయితే మొత్తం వేపుకున్నాను కదా. సరేనండి, సాహస్ అయితే ఇంక బావ వచ్చాడు కదా, బావ అయితే ఇంకా పని దగ్గర తీసుకెళ్ళాడు. పొద్దుగూకులు ఇంట్లో ఉన్నా కానీ ఇంకా పిల్లోడు అది తరాగా ఉంటున్నాడు, రోజు తిరిగే పిల్లడు అని చెప్పేసి. ఇంకా టైం వచ్చేసి ఖచ్చితంగా 3:30 మధ్యలో అవుతుంది. ఇంకా ఆయిల్ కూడా బాగా వేడైందండి. పొయ్యి అయితే మంట వేసాను. బావ అయితే మంట బయటకు వస్తుందని చెప్పేసి 2 రాళ్ళు అయితే అలా పెట్టాడు కట్ల పైకి లేకుండా. ఇంకా అలా అయితే ఇంకా ఆయిల్ అయితే బాగా వేడైంది కదండి. పైన చెట్టు నీడైతే నూనెలో బాగా అవపడతా ఉంది. పిండి మొత్తం అయితే కలిపేసుకున్నాను కదా, త్వర త్వరగా అయితే పునుగులు చేసేద్దాం. టైం 4 గంట అయితే కొడుతుంది అండి. వెయిటింగ్ చాలా బాగా వచ్చాయి. బాగా చేస్తే బాగా రౌండ్స్ వచ్చాయి, కానీ నేను చేస్తే ఈ వేళ ఫస్ట్ టైం బాగా వచ్చాయి. పిండి అనేది గట్టిగా కలుపుకో వదిన చెల్లి అని చెప్పేసి మన సబ్స్క్రైబర్లు అయితే చెబుతున్నారు. అదే విధాన్ని పాటించాను. పునుగులు అయితే సైజు చాలా బాగుంది, రౌండ్స్ చాలా బాగా వచ్చాయి. పునుగులు అయితే మాత్రం బాగా మంచి కలర్లోకి బాగా రౌండ్ షేప్ బాగా వచ్చాయి కదండి. ఇంకా పక్కకి గిన్నెలోకి వేసేసుకుందాం. సరేనండి, పునుగులు చేస్తూ ఉంటుంటే ఇంకా పాతిపల్ల నుంచి పిల్లలు అయితే వచ్చారండి. ఇంకా ఆంటీ అక్క పునుగులు అయినాయా గారెలు అయినాయా అని చెప్పేసి ఇంకా పునుగులు అయితే చేయడం అయిపోయింది కదా, గారెలు అయితే చేస్తున్నానండి. పిల్లల్ని కాసేపు వీడియో తీయండి అమ్మా, తర్వాత పునుగులు కడతానని చెప్పాను. ఎవరు తెస్తారు వీడియో?
నేను.
హాయ్ చెప్పండి.
హాయ్.
ఇదిగో
పట్టుకొచ్చిపోయాడు.
దగ్గరకు రండి.
దగ్గర బాగా మాట్లాడు.
సరేనండి, ఇంకా పునుగులు చేయడం అయితే అయిపోయింది కదా. గారెలు చేయడానికి అయితే ఇంకా నేనైతే ప్రిపేర్ అయ్యాను. మొత్తం అయితే ఇంక చేస్తా ఉన్నాను. పిల్లలు అయితే గారెలు కట్టమన్నారు. త్వర త్వరగా అయితే మొత్తం చేసేద్దామండి. గారెలు అయితే బాగా వస్తున్నాయి. కింద గారెలకి వెళ్ళి ఇంకా నేను ఒక వాయి గారెలు వేస్తానమ్మా, మళ్ళీ ట్రైపోడ్ ఏం తగిలి ఇచ్చేయండి, ఇంకా మీరు తీయండి వీడియో అని చెప్పేసి టయానికి వచ్చారండి. ఇవి అయితే ఇంక ఇలా నూనె బాగా వడిసిన తర్వాత గిన్నెలోకి వేసుకున్నాం. దీంట్లో ఎగరా
మళ్ళీ అటు చూపియాలా?
అంతే.
నాకు తెలుసు. అయిపోయిందండి గారెలు చేయటం, కట్టించుకొని వెళ్తాం.
Bye bye,
chutney
bye చేసుకుని అందరం ఇంటికి వెళ్ళిపోతామండి. మళ్ళీ మమ్మల్ని వస్తే కొడతారు, పనులు చేసుకోవాలండి త్వరగా.
ఏమేం పనులు చేస్తారండి?
అంట్లు ఉంటారండి, నీళ్ళు పోస్తా, బట్టలు తీస్తా, కసు ఊడుస్తా, ఇంకా హోంవర్క్ రాసుకొని ఆటలు ఆడుకుంటా.
3 ప్లేట్లు లాగిస్తా. సరేనండి, వేడి వేడిగా పునుగులు గారెలు అయితే రెడీ అయిపోయాయి కదా. కాయలు అయితే తీసేసి పెట్టలో పెట్టేసుకొని ఇంకా చట్నీ తిరమా తీసుకున్నా. ఇంకా బట్టలు మొత్తం తీసేసి మొత్తం సర్దేసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోతుంది. ముఖ్యమైన వ్యక్తి సుహాసిని అయితే నిద్రపోతూ ఉంది ఇంట్లో అయితే. మళ్ళీ ఆ పిల్లల్ని లేపుకొని ఇంక అక్కడికి వెళ్ళాలి. ఇంక హెల్ప్ అయితే తీసుకుంటాను, ఇంక మొత్తం మోపిస్తానండి అక్కడ దాకా అయితే. సరేనా, వెళ్ళేటప్పుడు త్వర త్వరగా చూపిస్తాను, చూసేయండి.
సర్లే అండి. హాయ్ అండి, నా పేరు అమ్ములు. పైకి వచ్చాం. పైన లొకేషన్ మొత్తం లొకేషన్ చూడండి,
ఎంత బాగుందో అందరూ.
చాలా అందంగా ఉందండి.
హాయ్ అండి.
ఈ అమ్మాయి పేరు కవిత అండి. మేము పైకి వచ్చేసాం లొకేషన్ చూడటానికి.
హాయ్.
ఈ అమ్మాయి పేరు రాజీ అండి, అమ్ములు అండి. హాయ్.
అయితే సరేనండి, మేము ఇక్కడ లొకేషన్ రాజక్క దగ్గరకు వచ్చేసి మేము పునుగులు కట్టించుకోవడానికి వచ్చి ఇంకా ఇక్కడ ఉన్నామండి.
చూడడానికి వచ్చామండి.
ఇక్కడ ఇదంతా చూడటానికి వచ్చామండి. అయితే పునుగులు కట్టించుకొని
అటు పక్కన కొంచెం పాస్టర్ గారి వాళ్ళ ఇల్లు ఉందండి. ఇల్లు సూపర్గా ఉంది కదండి.
లొకేషన్ అంతా చూపి
లొకేషన్ అంతా బాగుందండి. లొకేషన్ చూడండి, చల్లటి గాలి మొత్తం బాగుందండి.
అల్లడి చేసి
చెట్లు అన్నీ, అదిగో టీవీ అండి, అంతా బాగుందండి. అదిగోండి పాస్టర్ గారి వాళ్ళ ఇల్లు, లొకేషన్ మొత్తం బాగుందండి. ఎన్నాళ్ళు అయిందో చూసి మళ్ళీ ఇప్పుడు చూస్తున్నారండి.
ఆ సెల్లు కనుక్కున్న కొడితే
అదిగోండి అన్ని మిరగాయలండి. అదిగోండి అన్ని మిరగాయలు, ఎన్ని మిరగాయలు అన్నీ ఉన్నాయండి. చెట్లు అండి.
లొకేషన్ మొత్తం బాగా చాలా అందంగా ఉంది. ఇది రాజీ వాళ్ళ ఇల్లు కాదు, స్థలం అండి.
సరేనండి, ఇంకా మేము పునుగులు కట్టించుకొని
సరేనండి, ఇంకా మేము పునుగులు కట్టించుకొని కిందకి వెళ్తున్నాం. మా ఊరు వెళ్తున్నామండి.
ఇంటికి వెళ్తున్నాం ఇంకా. సరేనా,
సరేనండి, hi, bye bye.
bye bye, see you tomorrow.
వెళ్తున్నామండి. మేము చూడలేదండి, ఇప్పుడు చూద్దామని ఇక్కడికి వచ్చామండి. చాలా అందంగా ఉందండి. రాజీ అక్క వాళ్ళ ఇల్లు చాలా అందంగా ఉందండి.
సరేనండి, గారెల పునుగులు మొత్తం అయితే పిల్లలు తీసుకుని అయితే వెళ్తున్నారండి. ఇంక నేను చట్నీ అయితే ఉంది, ఈరోజు డబ్బాలో పోయలే చట్నీ తీసుకుని వెళ్తాను. ఇంకా మాటల్లో మా ప్రిన్సెస్ కూడా లేచింది. ప్రిన్సెస్ ఇంక ఇప్పుడే తీసుకుని వెళ్తున్నాను. ఇంక అక్కడికి వెళ్ళిన తర్వాత పునుగులు గారెలు ఇస్తే తినిద్ది. పదండి త్వర త్వరగా ఇంక అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి పిల్లలకైతే ఇంక టిఫిన్ కట్టేసి వాళ్ళని పాపం ఇంటికి పంపిద్దామండి. స్కూల్ నుంచి ఇంకా మా ఇంటికి వచ్చేసారు. అక్కడికి వెళ్ళిపోదాం త్వర త్వరగా. సరేనండి, మా అమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చాము. లోన కుర్కురేపేటలు ఉన్నాయి కానీ మొత్తం తీసుకురావాలి. వండి.